వాక్యాన్ని చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము నుండి 6వ వచనం వరకు చదువుకొని నెహెమ్యా ఏ రీతిగా ప్రార్థన చేశాడో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడదోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. ఎంత అద్భుతంగా ఇక్కడ కనబడుతుందో మనకు అర్థమవుతుంది. నెహెమ్యా చెరలో ఉన్నాడు. తర్వాత ఎప్పుడైతే కొంతమంది ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఇశ్రాయేలు దేశం నుంచి వస్తున్నప్పుడు నెహెమ్యా వారిని అడిగాడు, అయ్యా అక్కడ మన బంధువులు ఉన్నారు కదా, వారు ఎలా ఉన్నారు, ఏంటి వారి పరిస్థితి అన్నప్పుడు వారికి మరి వారు ఎలా చెప్తున్నారో మనం చూద్దాం. ఏం చెప్తారంటే, ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు అని ఈ విషయాలు తెలియపరిచాడు. నిజంగా చూడు, ఎప్పుడైతే తెలియపరిచాడు ఏంటంటే కింద ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఎంత అద్భుతమైన ప్రార్థన పరుడో ఇక్కడ చూడండి. నెహెమ్యా మరి రాజుకు గిన్నె అందించేవాడు. నెహెమ్యా రాజుకు ఇష్టమైన వ్యక్తి, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, గవర్నరు హోదాలో ఉన్నాడు. కానీ ఇక్కడ తన యొక్క బంధువులు, తన యొక్క దేశం వారు శ్రమలో ఉన్నప్పుడు మంచిగా అయింది, ఇలా కావలసిందే అని అనకుండా నెహెమ్యా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే తన పని పక్కన పెడుతున్నాడు. తన పని పక్కన పెట్టి ఆ మాటలు విన్నప్పుడు ఏం చేస్తున్నాడంటే కూర్చుండి ఏడుస్తున్నాడు. మొదటిది. రెండోది, కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉన్నాడు. చూసారా? మరి నీ ఆత్మీయ జీవితంలో నీ ఇంట్లో రక్షించబడిన వారు ఉండొచ్చు. నీ ఇంట్లో అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాలు పొందేవారు ఉండొచ్చు. మరి వారి కొరకు ఇలాంటి ప్రార్థన చేస్తున్నావా? ప్రతి గృహంలో, ప్రతి సంఘములో, ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఇలాంటి నెహెమ్యా లాంటి భక్తులు ఉండాలి. ఉంటే ఏమవుతుందంటే దేవుడు వారి ప్రార్థన వింటాడు. రెండవది, ఉపవాసంతో కూర్చున్నాడు. కూర్చొని ఏం చేస్తున్నాడంటే ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తున్నాడు. మూడోది, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మరి నువ్వు చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. విజ్ఞాపన చేసి ఏమని చేస్తున్నాడంటే కింద మాట్లాడుతున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞ అనుసరించు నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరిచిన వాడా అని. అయ్యా, ఎవరైతే నీ ఆజ్ఞలు పాటిస్తున్నారో వారిని కటాక్షించే దేవుడవు, అంతేకాకుండా వారితో నిబంధన చేసావని ఐదోది దేవునికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆరోది ఏమంటుండంటే నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి అంటున్నాడు. చూసారా? నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెలిసి ఏం చెప్తున్నా అంటే ఇశ్రాయేలీల పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించుమని దేవుని సన్నిధిలో ఏడుస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి ప్రార్థన నీ జీవితంలో ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయండి. ఇలాంటి ఉపవాస ప్రార్థన, ఇలాంటి కన్నీటి ప్రార్థన, ఇలాంటి విజ్ఞాపనతో కూడిన ప్రార్థన నీవు చేస్తున్నావా? మరి క్రొత్త నిబంధనలో అపొస్తలుడైన పౌలు రాస్తున్నాడు ఫిలిప్పీ యొక్క సంఘానికి 4వ అధ్యాయము 6వ వచనం రాస్తున్నాడు. దేన్ని గురించి మీరు చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులు మీ విన్నపములు దేవునికి తెలియచేయడని రాస్తా ఉన్నాడు. మరి కాబట్టి ఈ 4 విధాలుగా నీవు చేసినప్పుడు నీ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు.
నువ్వెంత ప్రార్థన చేసినా నీ బాధలు పోవట్లేవా? నీ శ్రమలు పోవట్లేవా? ఇలాంటి ప్రార్థన చేయి. నెహెమ్యా లాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సమస్యలు పోతున్నాయి, నీకు వెంటనే విడుదల దొరుకుతుంది. అలాగే దీవెనలు, అలాగే మేలు కూడా పొందుకుంటావు. మరి నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. తండ్రి నీకు వందనాలు. నెహెమ్యా ప్రార్థన విన్న దేవుడు నీకు వందనాలు. ఈ మాటలు విన్నప్పుడు నెహెమ్యా కూర్చున్నాడు, ఏడుస్తున్నాడు, ఏడుస్తూ ఉపవాసం ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి నీకు వందనాలు. అలాంటి భారము కలిగి ప్రార్థన, బాధ్యత కలిగి ప్రార్థన చేసే మనసు అనుగ్రహించుమని అడుగుతున్నాం. క్రైస్తవ కుటుంబాల్లో తండ్రి ఇలాంటి నెహెమ్యా లాంటి ప్రార్థన అయా దయచేయమని అడుగుతున్నాం. అలనాడు మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి, శరీరధారిగా ఉన్నప్పుడు మా తండ్రి ప్రభా, తండ్రి నాయన మూలుగులతో అయా ఉచ్చరింప శక్యము గాని ప్రార్థన చేసావు. అలాంటి ప్రార్థన మాకు నేర్పుమని అడుగుతున్నాం. అలాంటి ప్రార్థన జీవితం మేము కలిగి ఉండాలని సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. అయా ప్రభు, అనేకమైన బంధకాల నుంచి నీ ప్రజలను విడిపించండి, అనేకమైన బాధల నుంచి విడిపించండి, అనేకమైన కష్టాల నుంచి విడిపించండి, పేదరికం నుంచి విడిపించండి, వ్యాధుల నుంచి విడిపించి స్వస్థపరచండి, అద్భుతము జరిగించండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మా దేశములో గొప్ప ఉజ్జీవము రగులునుగాక, మా దేశములో మీ ఆశీర్వాదం వచ్చునుగాక, మా ప్రజలకు రక్షణ కార్యము జరుగునుగాక. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించి మహిమ పొందునుగాక.